Hi friends, welcome to A R updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. బుధవారం నాటికి ఉత్తర మరియు దానిని ఆనుకుని ఉన్న మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడతాయని అయితే తెలిపారు. ఇక ఏ తెలంగాణలో ఇవాళ పలు జిల్లాలకు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. తెలంగాణలో ఇవాళ మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్, వికారాబాద్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, రంగారెడ్డి, హైదరాబాద్, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, హనుమకొండ, పెద్దపల్లి, వరంగల్, కరీంనగర్, మహబూబాబాద్, రాజన్న సిరిసిల్ల, ఖమ్మం, జగిత్యాల, భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ కాకినాడ, కోనసీమ, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. అలాగే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు తెలిపారు.